తనకి ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయితే తెలంగాణలో అయిపోయినాయి. కాంగ్రెస్ పార్టీ ఎట్టకేలకు అధికారంలోకి వచ్చింది. దాని తర్వాత ఇప్పుడు వచ్చింది ఎమ్మెల్సీ కూడా అంతే ఒక హీట్ని క్రియేట్ చేస్తుంది. సిట్టింగ్ స్థానం నిలుపుకోవాలని ఇటు బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తుంది. మరొక వైపు తీన్మార్ మల్లన్నకు అలియాస్ చింతపండు నవీన్కి సీట్ ఇచ్చి ఆ సీట్ని ఎలాగైనా గెలుచుకోవాలి, తన ఒక ఏమంటారు ఖచ్చితంగా ఎట్లయినా ఈ ఎమ్మెల్సీ స్థానాన్ని తగ్గించుకోవాలని కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. దాంతోపాటుగా ఆ పార్టీ నుంచి బయటకు వచ్చిన మీన్స్ గెంటి వేయబడ్డ జడ్సన్ పోటీ చేస్తున్నాడు. మరొక వైపు ఇండిపెండెంట్గా బరిలోకి దిగిండు. ఇప్పుడు అదొక హాట్ టాపిక్గా మారింది. ఎన్ని సీట్లు ఎన్ని ఓట్లు ఆయనకు వస్తాయి నిజంగానే, లేకపోతే teenmar mallanna అలియాస్ చింతపండు నవీను ఈ అశోక అకాడమీ అశోక్ సార్ అనే పిలువబడే వ్యక్తి నిజంగానే కుమ్మక్కయ్యారు? ఎందుకంటే ఈ మధ్యల కాలంలో మొత్తం అదే మాట వినిపిస్తుంది. ఖచ్చితంగా తీన్మార్ మల్లన్నని గెలిపించడానికే బిహైండ్ the ఇదంతా వర్క్ జరుగుతుందా, అసలు ఏంటి ఇదంతా కూడా మనకి బట్టబయలు కావాలంటే మనతో ఉన్నారు అశోక్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
మీరు మాకు కూడా సారే, ఎందుకంటే అందరికి కూడా మీరు విద్యార్థులకు కోచింగ్ ఎంతో లక్షల మందికి ఇచ్చారంటున్నారు.
ఓకే మేడం.
ఫస్ట్ క్వశ్చన్, మీరు అంటే దాదాపుగా మీరు ఆమరణ నిరాహార దీక్ష చేసిన తర్వాత, అంతకుముందు స్టూడెంట్స్కే తెలుసు, కానీ తర్వాత మీరు రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి సుపరిచితులు అయ్యారు ఆమరణ నిరాహార దీక్ష వల్ల.
అవును. ఓకే మేడం.
కానీ ఈరోజు మీరు ఇండిపెండెంట్గా పోటీ చేయడం అనేది హర్షించదగ్గ విషయమే. కానీ మీరు బల్మూరి వెంకట్ అండ్ చింతపండు నవీన్ అదే అలియాస్ తీన్మార్ మల్లన్నతో మీరు మమేకమై కుమ్మక్కై ఆ సీటుని గెలిపించాలి. ఎవరికి అంటగట్టాలి, ఎవరిని గెలిపించాలనుకుంటున్నారు మీరు? ఆ వ్యక్తిని గెలిపించాలనుకొని మీరు త్యాగం చేస్తున్నారో లేకపోతే ఇంకోటో ఏం జరిగింది ఈ మధ్యలో? డబ్బులు ట్రాన్సాక్షన్సా, నిజంగానే బాగా చేతులు మారి అమ్ముడు పోయినరా? ఇది నిరుద్యోగులు అనుకుంటున్నారు, ఉద్యోగులు అనుకుంటున్నారు, ఈ నిరుద్యోగుల పిల్లల తల్లిదండ్రులు కూడా అనుకుంటున్నారు. ఏంటి వాస్తవం ఏంది అసలు,
అశోక్ సార్ పేరు చెప్పి teenmar mallanna కాడ ఒక ఇరవై మంది అమ్ముడు పోయారు. అశోక్ సార్ చెప్పి వాళ్ళంతా డబ్బులు వసూలు చేసుకున్నారు.
ఎట్లా?
ఇవాళ అశోక్ సారే ప్రధాన పోటీదారని గుర్తించినటువంటి teenmar mallanna ఒక్కొక్కరిగా కొనుగోలు చేయడం మొదలుపెట్టారు. నాయమ్మడు నా పక్కన కూర్చొని నిరాహార అభ్యర్థిని కూడా కొనుగోలు చేశాడు.
కానీ మీరు నిరాహార దీక్ష చేసినప్పుడే పార్టీ నుంచి ఎలాంటి ఆ రోజు ఒక సిగ్నల్ లేకపోయినప్పటికీ ఆయన ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ వచ్చి ఆ రోజు మీకు నిమ్మరసం ఇచ్చి కూర్చోబెట్టి మీతో కుమ్మక్కయ్యారు. బిహైండ్ the అప్పటి నుంచి వర్క్ స్టార్ట్ అయింది అనేది
వాస్తవంగా ఆయన నా దీక్షని ఖరాబ్ చేసిందే బల్మూరి వెంకట్. నాతో మంచిగా మాట్లాడుతూనే ఇందిరా పార్క్ కాడ పర్మిషన్ రాకుండా అడ్డుకుందే బల్మూరి వెంకట్. అంటే గత పదిహేను రోజులుగా జరుగుతున్న ఒక చర్చని కనుక నేను ఒక అవగాహన చేసుకుంటే నా పేరు చెప్పి అందరూ బాగుపడే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ నిరుద్యోగుల తరపున నిలబడే ఒకే ఒక వ్యక్తి అశోక్ సార్. ఎందుకంటే వాళ్ళు బల్మూరి వెంకట్ అనే వ్యక్తి ఆయన ఎన్నిక ఎమ్మెల్సీ ఎన్నికకు మూడు నాలుగు నెలలు ఉంది. మూడు నాలుగు నెలల కాలంలో ఆయన ఉన్న వ్యతిరేకతను అర్థం చేసుకోవచ్చు.
అమ్ముడు పోయారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ
ఎవరికి ఎవరితో అమ్ముడు పోయారు?
అందరూ అమ్ముడు పోయారు.
ఎవరికి?
రియాజ్ అమ్ముడు పోయారు, బల్మూరు వెంకట అమ్ముడు పోయారు, మరికొంత విద్యార్థులు అమ్ముడు పోయారు. నా పేరు చెప్పి డబ్బులు సంపాదించుకుంటున్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ విద్యార్థుల మధ్యలో గట్టిగా నిలబడి వాయిస్ వినబడుతున్నటువంటి వ్యక్తి ఎవరంటే అశోక్ సార్ మాత్రమే.
స్ట్రైట్గా చెప్పండి, ఎవరు వీళ్ళని డబ్బులు ఇచ్చి మ్యానిపులేట్ చేస్తారు? మీరు అన్న ప్రకారము తీన్మార్ మల్లన్న
teenmar mallanna డబ్బులు ఇచ్చి మ్యానిపులేట్ చేస్తున్నాడు. ఎందుకంటే వందల కోట్లు సంపాదించాడు. ఆయన అధికారమే లక్ష్యంగా ఏమైనా చేయాలా, ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్సీ గెలవాలా, అదొకటే టార్గెట్ ఆయనకు. ఎందుకంటే ఎమ్మెల్యేగా ట్రై చేసిండు, టికెట్ రాలా, ఎంపీగా ట్రై చేసిండు, టికెట్ రాలా, ఇప్పుడు ఎమ్మెల్సీ.
ఎంపీగా ట్రై చేస్తారు.
కాబట్టి ఉన్నది మొత్తం ఉన్న కాడికైనా ఊడ్చిపెట్టైనా నేను చట్టసభలో ప్రవేశించాలా. ఎందుకంటే ఈసారి గెలవకపోతే తీన్మార్ మల్లన్నకు రాజకీయ సమాధి. ఇవాళ teenmar mallanna ఎదుర్కొనే శక్తి ఎవరికి ఉందంటే అశోక్ సార్కి మాత్రమే ఉంది. ఎందుకంటే ఇవాళ నాలుగు లక్షల అరవై మూడు వేల మంది ఓటర్లు ఉంటే దాంట్లో మూడు లక్షల మంది విద్యార్థులు. ఆ మూడు లక్షల మంది అశోక్ సార్ వెంట ఉండరన్న అంశం వాళ్ళు గుర్తించారు. అందుకే ఇవన్నీ డ్రామాలు ప్లే చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న ఒక నాటకం. కాంగ్రెస్ పార్టీ విద్యార్థులు కా గత గవర్నమెంట్ టీఆర్ఎస్ మోసం చేసిందని కాంగ్రెస్ పార్టీని అధికారంలో కూర్చోబెడితే అంతకంటే ఎక్కువగా మోసం చేస్తుంది వాళ్ళ కాంగ్రెస్ పార్టీ. రెండు లక్షల ఉద్యోగాల ప్రకటన ఇస్తామని చెప్పి ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడే మేము ఇయర్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి ఇంతవరకు ఇయర్ క్యాలెండర్ పైన ఒక ఐఏఎస్ ఆఫీస్ కూడా చర్చ జరపాల, ఒక మంత్రికి చర్చ జరపాల, దానిపైన ఊసే లేదు. అసలు ఈ డిసెంబర్ వరకు వాళ్ళు ఇయర్ క్యాలెండర్ మొదలుపెట్టే పరిస్థితి కూడా కనబడతలేదు. అవన్నీ నేను మాట్లాడుతుంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరుగుతుంది. ఇక్కడ ఎట్టి పరిస్థితులు అశోక్ అని నిలబడితే రేపు విద్యార్థులందరినీ ఏకంగా చేసి కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా నిలబడే శక్తి అశోక్ ఉందని గుర్తించినటువంటి కాంగ్రెస్ పార్టీ నా పైన బురద జల్లే ప్రయత్నం చేస్తుంది.
ఇలా తెలంగాణ సమాజానికి మీ అశోక్ సార్ ఒక మెసేజ్, ఇవాళ ఏ మీడియాలో కూర్చున్నా, ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ ఇంటర్వ్యూలో కూర్చున్నా, ఏ ప్రెస్ మీట్లో లేకపోతే ఏ సభలోనైనా కూడా మేము వచ్చి రాగానే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తున్నారు. నిజంగానే తెలంగాణ ప్రజలు సరే అమాయకులు అనుకొని చెప్తున్నాడా, ఇందులో వాస్తవం ఉందనుకోవాలా? మాకు తెలిసైతే వీళ్ళు వచ్చి నోటిఫికేషన్ ఇవ్వలేదు, పరీక్ష పెట్టలేదు, నియామక పత్రాలు ఇచ్చిరని మేము చెప్తున్నాం.
అవును అవును.
అసలు వాస్తవం ఏందో మీరు చెప్పుర్రు ఒకసారి.
మరి ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా, అసలు నోటిఫికేషన్ ఇవ్వకుండా గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇచ్చారు, యాభై పోస్టులు అదనంగా. గత గవర్నమెంట్ ఐదు వందల మూడు పోస్టులు వేస్తే అరవై పోస్టులు మాత్రమే కలిపారు, ఓన్లీ అరవై పోస్టులు మాత్రమే కలిపారు ఇచ్చిన నోటిఫికేషన్లు.
ఇప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్.
అది ఇంకా ఎగ్జామే కాలేదు. డిఎస్సి ఆరు వేల ఐదు వందల పోస్టులు ఉంటే నాలుగు వేల ఐదు వందల పోస్టులు కలిపారు, అది ఇంకా ఎగ్జామే కాలేదు. మరి ఎగ్జామే పెట్టకుండా ముప్పై వేలు ఉద్యోగాలు ఎట్టిస్తారు? ఇచ్చిందే నువ్వు రెండు నోటిఫికేషన్లు. ఆ రెండు నోటిఫికేషన్ల ద్వారా మీరు అదనంగా ఇచ్చినటువంటి ఉద్యోగాలు కేవలం ఒక యాభై పోస్టులేమో గ్రూప్ వన్, నాలుగు వేల ఐదు వందల పోస్టులు డిఎస్సి. మీరు ఇచ్చిందే నాలుగు వేల ఐదు వందల పోస్టులు కనబడుతున్నాయట, ముప్పై వేలు ఉద్యోగాలు ఎట నింపినావు?
జస్ట్ నోటిఫికేషన్ ఇచ్చారు తప్ప దానికి ఎగ్జామ్ జరగలేదు, ఏం జరగలేదు.
ఎగ్జామే కాలే. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి వచ్చినాక ఇంతవరకు ఒక్క ఎగ్జామ్ కూడా పెట్టాలా,
ఉద్యోగులకు సంబంధించి ఒక్క పరీక్ష కూడా అవ్వలే.
ఒక్క పరీక్ష కూడా కాలే, ఇంకా ఒక్క పరీక్ష కూడా కాలే. ఇవాళ గ్రూప్ టూ ఉన్నాయి, ఏడు వందల ఎనభై మూడు పోస్టులు ఉన్నాయి. మేము అసలు గవర్నమెంట్ చేంజ్ కావడానికే ప్రధాన కారణమైనటువంటి ఒక అంశం ఏంటంటే గ్రూప్ టూ ఎగ్జామ్. ఆ గ్రూప్ టూ ఎగ్జామ్లో అవే పోస్టులతో డేట్లు ఇచ్చారు తప్ప ఇంతవరకు పెంచలే. నేను మొన్న నిరాహార దీక్ష చేస్తానని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తే వెబ్ నోట్ ఇచ్చారు. వెబ్ నోట్ ఇచ్చి మూడు నెలలు అవుతుంది, ఇంతవరకు ఎన్ని పోస్టులు పెంచుతారో లెక్కలేదు. అంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంటు మోసం చేస్తుంది. మళ్ళా సభల మీదనే గొప్పగా చెప్తున్నారు, మాది నిరుద్యోగ ప్రభుత్వం, నిరుద్యోగుల వల్లనే నిరుద్యోగుల వల్లనే నేను మీ మా గవర్నమెంట్ ఏర్పడింది అని చెప్పేసి గొప్పలు చెప్తున్నారు. ఇక గమ్మత్ ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ ఇయర్ క్యాలెండర్ అమలు చేస్తున్నామని చెప్పిండు. అసలు ఇయర్ క్యాలెండర్ మీద ఒక మీటింగ్ కూడా జరగల, ఏమీ జరగల. మరి జరగనప్పుడు ఎట్లా ఉద్యోగాలు ఇచ్చారు మీరు? కనీసం వాళ్ళ కాడ ఒక సోయి కూడా లేదు. అసలు రెండు లక్షల ఉద్యోగాలు ఎట్లా ఇవ్వాలా? ఏపీ మాదిరిగా వాళ్ళు కూడా గ్రామ కార్యదర్శి పదవులు ఇవ్వబోతున్నారు. అది చాలా మోసపూరితమైన మోసం. ఎనిమిది వేల ఉద్యోగాలు నువ్వు ఇచ్చేది కూలీ పోయినా ఇరవై వేల రూపాయలు జీతం వస్తుంది. ఎనిమిది వేల ఉద్యోగాల కోసం మీ కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. తక్కువ ఎక్కువ టైం ఏం పట్టదు. సంవత్సర కాలంలో ఎంత వ్యతిరేకత అంత వ్యతిరేకత జరుగుతుంది. అసలు వాస్తవంగా విద్యా వ్యవస్థ సర్వనాశనం చేసి పడేశారు మొత్తంగా. ఇవాళ గవర్నమెంట్ స్కూళ్ళల్లో నలభై ఆరు శాతం మంది గవర్నమెంట్ స్కూళ్ళలో చదివితే యాభై నాలుగు శాతం మంది ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటారు విద్యార్థులు. అంతే. ఒక గవర్నమెంట్ స్కూల్లో టాయిలెట్స్ లేవు, వ్యవస్థలు మొత్తం నాశనం చేసి పెట్టారు. రాబోయే పది సంవత్సరాల వ్యవస్థను నాశనం చేస్తున్నారు. అధికారంలోకి రావడమే లక్ష్యం. దానికోసం వివిధ రకాల పథకాలు ప్రకటిస్తున్నారు, అధికారంలోకి వస్తున్నారు, అవి ఇవ్వలేరు. అంటే మిగతా ఆయనకి డబ్బులు ఇచ్చిన కారణంగా విద్యా వ్యవస్థ సర్వనాశనం చేసి వచ్చే ఇరవై ఏళ్ళ అంధకారంగా మార్చే ప్రభుత్వం జరుగు ప్రయత్నాలు జరుగుతుంది ప్రభుత్వాలలో. అంటే అవగాహన లేకనా లేదా అధికారంలో ఉండాలన్న ఆకాంక్షన తెలియదు, కానీ ఈ రాష్ట్రాల ప్రభుత్వాలు భ్రష్టు పట్టిస్తుంది వాళ్ళు.
ఇప్పుడు మేము రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు ప్రభుత్వం, ప్రభుత్వ ఉద్యోగాలు అంటే వీళ్ళు కూడా ఒక వాలంటీర్, మీరు అన్నట్టు గ్రామ కార్యదర్శులా లేకపోతే ఇంకోటి ఒక వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ఇదంతా కలిపి రెండు లక్షలు అని చూపించే ప్రయత్నం ఒకటి భయంకరమైన ప్రయత్నం జరగబోతుంది అనేది అంటారు. ఇందులో వాస్తవం ఉందా? లేదు అంటే నిజంగానే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు చిత్తశుద్ధితో ఇచ్చి వాళ్ళు ఇచ్చిన మాటను నిలుపుకుంటారా?
చిత్తశుద్ధి అసలే లేదు. ఏదో మసిబూసి మారడికాయ చేసి గ్రామ కార్యదర్శులు పెట్టేసి లేదంటే అవుట్ సోర్సింగ్ వాళ్ళకి ఏదైనా తైలాలు ఇచ్చి ఆ లెక్కలు చెప్పుకొని బయటపడే ప్రయత్నం జరుగుతుంది. కానీ వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వందకు వంద శాతం రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వలేరు. ఎందుకంటే వాడికాడ లెక్కలే లేవు, వాళ్ళకాడ వ్యవస్థనే లేదు. ఏదో ఇచ్చారు, మభ్యపెట్టారు, అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు ఎలా మభ్యపెట్టాలని ఆలోచన చేస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ ఫిబ్రవరి ఒకటో తారీఖున రావాల్సినటువంటి ఇయర్ క్యాలెండర్ మూడు నెలలు లేట్ అయింది. రేపు డిసెంబర్ వరకు కూడా అది అది కంప్లీట్గా అసలు మొదలే పెట్టారు. నేను వందకు వంద శాతం గ్యారంటీ చెప్తున్నా, డిసెంబర్ వరకు వాళ్ళ ఇయర్ క్యాలెండర్ అనేది అసలు మొదలే పెట్టారు. ఇప్పుడున్న ఉద్యోగాలు నింపాలన్న ఉద్దేశంలో ఉన్నారు. ఏడు వందల ఎనభై మూడు పోస్టులు ఉన్నాయి. రేపు కనుక గ్రూప్ టూ పోస్టులు కనుక వాళ్ళు పెంచకపోతే రేపు జూన్ పదో తారీఖు నుండి మళ్ళీ నిరాహారదీక్ష మొదలు పెట్టబోతున్నా.
ఎప్పుడు
జూన్ పది నుంచి జూన్ తొమ్మిదికి గ్రూప్ ఎలక్షన్ అయిపోతుంది, గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయిపోతుంది.
ఎలక్షన్ కూడా అయిపోతుంది, ఎమ్మెల్సీ కూడా.
ఇప్పుడు
ఇప్పుడు మీరు వ్యయ ప్రయాసాల కోర్చి బస్సులు పెట్టుకొని కాంగ్రెస్ పార్టీకి పాజిటివ్గా వెళ్ళి, అంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే ఉద్యోగాలు వస్తాయనేసి కాళ్ళ వేళ్ళ పడి కొంత సో సోషల్ మీడియా కూడా ప్రభావం చూపించి ఈరోజు అధికారంలోకి తీసుకొచ్చిన తర్వాత ఎందుకు ఈ అశోక్ సార్ అనే వ్యక్తి ఈరోజు ఎదురు తిరుగుతున్నాడు? అంటే గవర్నమెంట్ ఒకవేళ మిమ్మల్ని దగ్గర తీసుకొని మీకు ఏదైనా నామినేటెడ్ పోస్ట్ ఒకవేళ ఇచ్చున్నా ఈ పరిస్థితి ఈరోజు ప్రశ్నిద్దురా మీరు?
అసలు ఇంకా ఏ పోస్ట్ వద్దనుకున్నా కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పోయి నామినేషన్ పోటీ చేసి కూడా నా గొంతు నేను కోసుకున్నట్టే. నేను ఎప్పుడైనా విద్యార్థుల పక్షాన్ని నిలబడతా. అది కాంగ్రెస్ గవర్నమెంటా టీఆర్ఎస్ గవర్నమెంటే కాదు. టీఆర్ఎస్ గవర్నమెంట్ వ్యతిరేకంగా నిలబడినా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వ్యతిరేకంగా, అంటే విద్యార్థుల లక్ష్యాలు నెరవేరనప్పుడు వాళ్ళంటే నేను నడుస్తా. నడుసు ఇవాళ నడిచాను, ఇప్పటిదాకా నడిచాను, ముందుకు నడుస్తున్నాను. ఎందుకంటే నేను వాళ్ళకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక వంద రోజులు మాకు టైం ఇవ్వండి అని చెప్పారు. నూట ఒకటో రోజు మాత్రం నేను మాట్లాడాను. వంద రోజుల వరకు అసలు ఎక్కడ కూడా కాంగ్రెస్ వ్యతిరేకంగా మాట్లాడలే. నూట ఒకటో రోజు ఎమ్మటే నేను మొదలుపెట్టాను. ఇవాళ మీకు డేట్లు ఇచ్చారు, పోస్టులు ఎందుకు పెంచలేని నిరాదీక్ష మొదలుపెట్టినా.
ఇప్పుడు ఫార్టీ సిక్స్ జీవో ఓట్ల మీదనే ఎంతమంది ఉంటారు వాళ్ళు?
నలభై ఆరు అనే సపరేటు జీవో అనే కాన్సెప్ట్ కాదు, కానీ కా మొత్తంగా కానిస్టేబుల్ ఎగ్జామ్కి అప్లై చేసుకున్న వాళ్ళు ఎనిమిది లక్షల మంది.
ఆ విద్యార్థులు ఎంతమంది ఉంటారు ఇప్పుడు
ఎనిమిది లక్షల మందిలో రిజర్వేషన్ల పేరుతో అడ్డుకుంటే దాని మీద కొట్లాడితే రెండున్నర లక్షల మంది గ్రౌండ్కి వచ్చారు.
దాంట్లో గ్రాడ్యుయేట్స్?
గ్రాడ్యుయేట్స్ ఎనిమిది లక్షల మంది అప్లై చేసుకున్నారు. కానిస్టేబుల్ అప్లై కానిస్టేబుల్ ఎస్ఐకి అప్లై చేసిన వాళ్ళు ఎనిమిది లక్షల మంది. ఎనిమిది లక్షల మందిలో ఇవాళ పదిహేను వేల ఆరు వందల అరవై నాలుగు ఉద్యోగాలు కానిస్టేబుల్ ఉద్యోగాలు ఉన్నాయి. ఎస్ఐ ఇంకొక కొన్ని పోస్టులు ఉన్నాయి.